గ్రేటర్ హైదరాబాద్లో వర్షాకాలం ప్రారంభమై పెద్ద ఎత్తున వర్షాలు పడుతున్నప్పటికీ, ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నప్పుడు, విస్తారంగా కురుస్తున్నప్పటికీ ఎక్కడైతే నాలాలు ఉంటాయో వాటిలో పూడిక తీత ఇంకా పూర్తి కాలేకపోయింది. గతంలో జిహెచ్ఎంసీ ప్రక్రియను చేపట్టేదైతే అనేక అవతవకలు చోటు చేసుకోవడంతో కాంట్రాక్టుల అవినీతి, అదేవిధంగా పూడిక మట్టి ఏదైతే ఉందో దానిలో జరిగిన అవకతవకలను అనుసరించి ప్రత్యేక ఎమర్జెన్సీలు ఏర్పాటు చేసినప్పటికీ ఆ ప్రక్రియ ఆగకపోవడంతో ఏ ఏడాదికి ఆ ఏడాది ఆ పూడిక తీత ఏదైతే ఉందో నాలాలు పూడిక తీత అనేది ప్రహసనంగా మారడంతో దాన్ని హైడ్రా చేజిక్కించుకుంది. హైడ్రా ఎప్పుడైతే నాలాల పూడిక తీతతో పాటు ఎమర్జెన్సీ టీంల వ్యవహారం చేజిక్కించుకుందో అప్పటి నుంచి జిహెచ్ఎంసీలో ఈ పనులు ఎక్కడ జరిగినట్టు కనిపించలేదు. మరోవైపు హైడ్రా కూడా ప్రధాన రహదారిలో ఉన్న చెత్త చెదారాన్ని పూడిక తీతను తొలగించేందుకైతే ఇంట్రెస్ట్ చూపిస్తుంది. కానీ కాలనీలు గల్లీల్లో అయితే పూర్తిగా ఏమాత్రం ఆ పరిస్థితి ఏమాత్రం తగ్గలేదు, అలాగే ఉంది. పూర్వపు స్థాయిలో ఎలా ఉందో అదేవిధంగా మట్టి దెబ్బలు పూడికి తీసిన మట్టి ఆ నాలాల పక్కనే పేరుకుపోయింది. ఏమాత్రం చిన్నపాటి వర్షం వచ్చినా సరే ఆ మట్టి మళ్ళీ తిరిగి ఆ నాలాల్లోకి చేరిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఎక్కడైతే ఈ నాలాకు సంబంధించిన మ్యాన్ హోల్స్ ఉంటాయో మ్యాన్ హోల్ నుంచి తీసిన మట్టి మ్యాన్ హోల్ పక్కనే తీసివేస్తుండడం వల్ల ఆ మట్టి మళ్ళీ చిన్నపాటి వర్షాలకు అందులో చేరి మళ్ళీ యథావిధిగా పరిస్థితి మామూలు అయ్యే పరిస్థితి. దీని మీద పాత స్థాయిలోనే ఎవరైనా జిహెచ్ఎంసీ ఫిర్యాదు చేసినట్టయితే తమ వద్ద ఈ పుడుగు తీసేందుకు కావాల్సిన సిబ్బంది లేకపోవడం, ప్రస్తుతం అయితే ఆ పనులన్నీ హైడ్రా చేజిక్కించుకోవడంతో హైడ్రానే మీరు ఫిర్యాదు చేయాలని మున్సిపల్ జిహెచ్ఎంసీ వారు చెప్తున్నప్పటికీ మరోవైపు హైడ్రా కూడా గల్లీల్లోకి రాకపోవడం కూడా ప్రజలకు ఇబ్బందిగా మారింది. ప్రస్తుతం వర్షాలు విస్తారంగా కురుస్తున్న నేపథ్యంలో ఈ పుడికితీత మట్టి ఎప్పటికప్పుడు తొలగించాల్సి ఉన్నప్పటికీ అటువైపు హైడ్రా కన్నెత్తి కూడా చూడలే. హైడ్రా దగ్గర 4800 మంది సిబ్బంది ఉన్నప్పటికీ, ప్రత్యేక బృందాలు ఉన్నప్పటికీ ప్రధాన రహదారులపైనే వాటి దృష్టి అంతా కనబడుతుంది. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు అంటే ఆ ప్రాంతాలను పట్టించుకోవడం మానేసిందని విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మరికొన్ని రోజులైనా సరే చెత్తను తొలగించి కాలనీలు బస్తీలో ఉన్న సమస్యను పూర్తిగా తొలగిస్తారా, లేకపోతే తమ దృష్టి అంతా ప్రధాన రహదారులపై ఉంటుందో చూడాలి.